ఆవిడ ఆ రోజు చపాతీలో విషం కలపాలని అనుకుంది. కానీ అదే చపాతీ ఆమె కొడుకును కాపాడింది. ఓకే, ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. ఒక ప్రశాంతమైన చిన్న ఊరు. ఆ ఊరిలో లక్ష్మి అనే ఒక సాధారణ గృహిణి ఉండేది. డబ్బు ఎక్కువ కాదు, పెద్ద ఇల్లు లేదు, కానీ ఆమె మనసు మాత్రం చాలా పవిత్రం. ప్రతిరోజు తెల్లవారగానే లేచి మొదట దేవుడి ముందు దీపం వెలిగించి ఒకటే మాట అనేది, ఈరోజు కూడా దేవుడు నన్ను చూసుకుంటాడు. ఆమెకు ఒక అలవాటు ఉండేది. రోజు తాను వండే ఆహారంలోంచి 2 చపాతీలు తీసి ఇంటి ముందు ఒక ఆకుపై పెట్టేది. దేవుడు ముందుగా తింటాడు అని ఆమె నమ్మకం. కొన్ని రోజులయ్యాక రోజు అదే సమయానికి ఒక ముసలి మనిషి వచ్చేవాడు. చిరిగిన బట్టలు, చేతిలో ఒక కర్ర, కళ్ళలో తెలియని బాధ. ఆయన నిశ్శబ్దంగా వచ్చి ఆ చపాతీలు తీసుకొని తినేవాడు. తిన్నాక వెళ్ళేటప్పుడు ఆ ముసలి మనిషి ఎప్పుడూ ఒకటే మాట అనేవాడు, అమ్మా, నువ్వు ఇచ్చిందే నీకే తిరిగి వస్తుంది అని. మొదట లక్ష్మికి ఆ మాట నచ్చింది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ మాటే ఆమెకు విసుగుగా మారింది. రోజు తింటాడు, మళ్ళీ ఏదో ఉపదేశం అని మనసులో అనుకునేది. ఒకరోజు ఉదయం లక్ష్మి పిండి కలుపుకుంటూ ఏదో ఆలోచనలో పడిపోయింది. రోజు ఇలా ఉచితంగా తింటున్నాడు, ఈసారి చపాతీలో కొంచెం విషం కలిపితే బుద్ధి వస్తుందేమో అని మనసులో చెడు ఆలోచన వచ్చింది. ఆమె చేతిలో పిండి ఉంది, ముందు పెన్నము ఉంది. అంతలో ఆ ముసలి మాట చెవిలో గట్టిగా వినిపించినట్టు అనిపించింది, నువ్వు ఇచ్చిందే నీకే తిరిగి వస్తుంది అని. లక్ష్మి ఒక్కసారిగా ఆగిపోయింది. చేతులు వణికాయి. నేను ఇలా చేయడం సరైందేనా అని మనసులో ప్రశ్న వేసుకుంది. కాసేపు దేవుడి వైపు చూసి మెల్లగా అనుకుంది, లేదు, నేను విషం ఇవ్వలేను. ఆ రోజు కూడా మామూలుగానే మంచి చపాతీలు చేసి ఇంటి ముందు పెట్టింది. ముసలి తాత వచ్చాడు, నిశ్శబ్దంగా తిన్నాడు. వెళ్ళేటప్పుడు మళ్ళీ అదే మాట, అమ్మ, నువ్వు ఇచ్చిందే నీకే తిరిగి వస్తుంది అని. ఈసారి లక్ష్మి ఏమీ అనలేదు. ఆ మాట అర్థం కాకపోయినా మనసులో ఎక్కడో తగిలింది. అదే రోజు సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న వేళ ఇంటి ముందు ఎవరో నిలబడ్డారు. లక్ష్మి బయటికి వచ్చి చూసింది. చిరిగిన బట్టలు వేసుకున్న ఒక యువకుడు. శరీరం క్షీణించి ఉంది, కళ్ళల్లో నీళ్లు. అమ్మా అని అతను పిలిచాడు. ఆ శబ్దం విన్న క్షణంలోనే లక్ష్మి గుండె ఒక్కసారిగా దడపడింది. నువ్వెవరు నాయనా అని అడిగింది. ఆ యువకుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ అన్నాడు, నేను మీ కొడుకును అమ్మా. లక్ష్మి కాళ్ళు బలహీనమయ్యాయి, భూమి మీద కూర్చుంది. అతను చెప్పడం మొదలుపెట్టాడు. చిన్నప్పుడు రైలు స్టేషన్ దగ్గర తప్పిపోయాను. ఎన్ని రోజులు ఆకలితో, ఎన్ని రాత్రులు వీధుల్లో గడిచాయో నాకు తెలియదు. చాలాసార్లు ఆకలితో చనిపోవాలనిపించింది అని ఆ అబ్బాయి చెప్పాడు. లక్ష్మి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. అప్పుడు అతను ఒక మాట అన్నాడు, ఆ మాట విన్న క్షణంలో లక్ష్మి గుండె ఆగిపోయినట్టయింది. అమ్మా, నేను ఈరోజు బతికాను అంటే ఆ ముసలి మనిషి వల్లే అని చెప్పాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. ఎవరు అని అడిగింది. అతను కొనసాగించాడు. రోజూ ఉదయం ఒక ఆవిడ ఇంటి ముందు చపాతీలు పెట్టేది. ఆ చపాతీలు తీసుకొని ఒక ముసలి మనిషి తినేవాడు. ఆ ముసలి మనిషి ఆ చపాతీలోంచి ఒక ముక్క తీసుకొని నాకు ఇచ్చేవాడు అమ్మ అని చెప్పాడు. లక్ష్మి గుండె దడపడింది. అతను ఇంకా అన్నాడు, ఆ ముసలి నాతో ఎప్పుడూ ఒకటే మాట చెప్పేవాడు, ఇది దేవుడు పంపిన ఆహారం రా, బతికిపో అని. ఆ చపాతీ లేకపోతే నేను ఈరోజు మీ ముందుకు రాలేను అమ్మా అని చెప్పాడు. లక్ష్మి ఒక్కసారిగా ఏడ్చేసింది. ఆమెకు అంతా అర్థమైంది. ఆ చపాతీ తిన్న ముసలి తన ఇంటి ముందే తిన్నాడు. తన చేతులే ఆ చపాతీ చేశాయి. ఆ రోజు ఉదయం ఆమె చెడు కలపాలని అనుకున్న ఆ చపాతీ అలా చేసి ఉంటే తన కొడుకే తినేవాడు. లక్ష్మి కొడుకును గట్టిగా హత్తుకుంది. కళ్ళల్లో నీళ్లు, గుండెల్లో భయం. దేవుడా, నువ్వు నన్ను కాపాడావు అని మనసులో అనుకుంది. ఆ రోజు లక్ష్మికి అర్థమైంది, దేవుడు మనం చేసే ప్రతి పనిని చూస్తాడు. మనం ఇచ్చే ప్రతి దానికి మన జీవితంతోనే సమాధానం ఇస్తాడు. స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.